Audio Jungle.
అంకితభావం, ధైర్యం, పట్టుదల, క్రమశిక్షణలతో ఎంచుకున్న ప్రతి రంగంలోనే అగ్రస్థానాన్ని అందుకున్న రామోజీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వ్యవస్థాపకులు పద్మ విభూషణుడు స్వర్గీయ చెరుకూరి రామోజీరావు జీవితం నేటి యువతకు ఆదర్శనీయమని జిల్లా జనసేన అధికార ప్రతినిధి ఆళ్ళ హరి అన్నారు. తన జీవిత ప్రయాణంలో ఎదురైన ఎన్నో ప్రతికూలతను సమర్థవంతంగా తట్టుకొని, అవరోధాలను అవకాశాలుగా, వైఫల్యాలను విజయానికి పునాదులుగా మలుచుకున్న రామోజీరావు అని ఇతర సాధ్యమైన విజయాలను అందుకున్నారని కొనియాడారు. రామోజీరావు పుట్టినరోజు సందర్భంగా శనివారం స్థానిక శ్రీనివాసరావు తోటలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయన జయంతి నివాళులర్పించారు. పాత్రికేయ రంగంలోని, సినీ, టెలివిజన్ రంగంలోని, మరోవైపు పచ్చళ్ల వ్యాపారంలోని, ఇలా ఒకదానికొకటి సంబంధం లేని రంగాల్లో సైతం అగ్రస్థానాన్ని అందుకోవటం ఒక రామోజీరావుకి చెల్లిందన్నారు. ప్రపంచానికే తలమానికంగా రామోజీ ఫిలిం సిటీని నిర్మించిన రామోజీరావు తెలుగు జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి అన్నారు. రామోజీరావు తెలుగు భాష అభ్యున్నతి కోసం తన చివరి శ్వాస వరకు కృషి చేశారన్నారు.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రామోజీ ఫిలిం సిటీని స్థాపించడం, అలాగే మరోవైపు భారతదేశంలోని అన్ని భాషల్లో కూడా ఈటీవీ ఛానల్ని, ఈటీవీ భారత్ ఛానల్ని రూపొందించడం, మరోవైపు దేశ విదేశాలు సప్లై చేసేటువంటి ప్రియా పచ్చళ్ళను కూడా స్థాపించి ఆయన చేపట్టిన ప్రతి రంగంలో కూడా విజయం సాధించారు. ఈ రోజున ఆయన జీవితాన్ని కనుక మనం చూసుకుంటే నేటి గతంలోనూ అలాగే భవిష్యత్ తరాలకు కూడా ఆయన జీవితం స్ఫూర్తిగా నిలుస్తూ ఉంది. ఆయన యొక్క అంకిత భావం, కష్టపడే తత్వం, ఆయనకు ఎదురైనటువంటి సవాళ్ళని ధీటుగా ఎదుర్కొనే తత్వం, ఆయన వైఫల్యాలని విజయాలకి మెట్లుగా వాడుకునేటువంటి విధానం ప్రతి ఒక్కటి కూడా అందరం స్ఫూర్తిగా తీసుకోవాలి. అలాగే ఆయన తెలుగు భాషకి అభిమాని. తెలుగు భాష కోసం ఆయన ఆయన పత్రికలో ప్రతి పదంలోనూ ప్రతి అక్షరంలోనూ తెలుగు భాష అభిమానం కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా రామోజీరావు గారిని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకు.